తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల పెండింగ్ బిల్లుల్లో భాగంగా నాలుగు వేల కోట్ల బకాయిలకు సంబంధించి ఈ నెలాఖరుకల్లా వాటిని విడుదల చేస్తామని సీఎం హామీ ఇచ్చారని చెప్పేసి టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఉద్యోగ జేఏసీ కార్యాచరణ రూపొందిస్తుందని తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు తెలిపారు. ఉద్యోగులకు విస్తృత సేవలు అందించే దిశగా నాయకత్వాన్ని పటిష్టం చేసేందుకు కేంద్ర సంఘాన్ని విస్తరించాలని నిర్ణయించామన్నారు. ఇందులో భాగంగా ముప్పై మూడు పదవుల ఏర్పాటు చేసి నాయకులను ఎన్నుకున్నామని ఆయన వెల్లడించారు. ఈ దిశగా సంఘం బైలాస్లో కూడా మార్పులు చేశామన్నారు. ఈ సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉద్యోగుల ప్రధాన సమస్యలు యాభై ఐదు ఉన్నాయని, అందులో నలభై నాలుగు అంశాలు ఆర్థికపరమైనవి కావని, కేవలం పదకొండు అంశాలు మాత్రమే ఆర్థికంగా ఆర్థికంగా సంబంధమైనవని వివరించారు. ఆర్థికపరమైనవి కాని సమస్యలను వెంటనే పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి వివరించామన్నారు. అదేవిధంగా ఉద్యోగుల్లో ఉద్యోగుల పెండింగ్ బిల్లులు దాదాపుగా నాలుగు వేల కోట్లు ఉన్నాయని, వాటిని డిసెంబర్ నెలాఖరు కల్లా విడుదల చేస్తామని సీఎం హామీ ఇచ్చారని తెలిపారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి వీలైనంత త్వరగా వేగంగా ఈ సమస్యల పరిష్కారం అయ్యేలా కూడా పోరాడతామని, వచ్చే నెలలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల జేఏసీ కార్యవర్గ సమావేశంలో ఈ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఇక ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి వినతులు సమర్పిస్తామని, ఆ తర్వాత శాంతియుతంగా పోరాడతామని అన్నారు. కొన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు ప్రోత్సహిస్తున్నాయని, ఇరిగేషన్, రెవెన్యూ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మున్సిపల్ శాఖలకు చెందిన పలువురు ఉద్యోగులపై దాడులు జరుగుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇక రాజకీయ పార్టీల మధ్య విభేదాలు ఉన్నప్పుడు వాటిని ఉద్యోగులపై రుద్దవద్దని అన్నారు. సో ఈ విధంగా ఈ నెలాఖరు కల్లా నాలుగు వేల కోట్ల బకాయిలు చెల్లింపే చెల్లించేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. Thanks for watching. Have a nice day.